చాలా బాగుంది. బట్ ఏంటంటే నోట్లో మాటలు కూడా రావట్లా, ఎందుకంటే ఇంకా 1 వీకే ఉంది కాబట్టి చాలా మంది టెన్షన్ పడుతూ ఎవరు వెళ్తాడా, ఎవడు ఉంటాడా, ఎవడు పోతాడు అని చెప్పి చాలా మంది అనుకుంటారు.
తీసుకో.
బట్ ఇంకైతే నాకు నో టెన్షన్ రా. సింగిల్ నేను లోకల్, తనుజక్క లోకల్, బిగ్ బాస్ అదొక్కటే ఫిక్స్ అయిపోయాను నేను అంత పక్కా. ఇంకా
తనుజక్క నాన్ లోకల్ని పెట్టుకుని లోకల్ అన్నం ఎలా
kalyan పడాల గెలుస్తారని చెప్పి అంటున్నారు, మీరేమో tanuja అంటున్నారు.
పవన్ kalyan వాడు మగాడ్రా బుజ్జి, నిజం చెబుతున్నా, అసలు వాడు మగాడు, నిజం చెబుతున్నా. ఇన్ని రోజులేమో కానీ తనుజక్క సపోర్ట్ చేసిన పవన్ kalyan ఇప్పుడు నుండి నా దృష్టిలో మగాడు, చాలా గొప్ప అసలు.
అంటే మిగిలిన వాళ్ళు మాడగల
తనుజక్కకి ఎప్పుడైతే తల మీద దెబ్బ తగిలిందో ఇటు తనుజక్క సపోర్ట్ చేస్తూ,
మేము అదే చెప్తున్నాం.
అప్పటి నుంచి బ్రెయిన్ యాక్టివేట్ అయింది.
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి బాధపడుతూ అక్కడ సపోర్ట్ చేస్తూ బాబా ఏం ఆడుతున్నాడు అసలు. నిజం చెప్తున్నా, పవన్ kalyan గెలిచినా గెలకపోయినా కంపల్సరీ బయటకు వచ్చిన తర్వాత జనాలు మాత్రం కంపల్సరీ తను ఆదరిస్తారు, అది మాత్రం పక్కా.
అయితే kalyan ఫ్యాన్స్ ఏమో తనుజని తిరుగుతున్నారు, మీరేమో tanuja ఫ్యాన్ అయి ఉండి kalyan పొగుడుతున్నారు, ఎంతవరకు కరెక్ట్?
ఒక విషయం చెప్పాలంటే జనాలందరూ ఫేక్గా ఉంటారు. అసలే మెయిన్ మెయిన్ పర్సన్ పవన్ kalyan ఒక్కడ పొగిడితే చాలు, ఈ జనాలందరూ చూస్తారు పోతారు, అంతా లైట్ అంత. మెయిన్ పర్సన్ కావాలి మనకి, వీళ్ళంతా తుప్రీగాళ్ళు, మనకు అవసరం లేదు అంత. అదే
సో kalyan ఉంటేనే tanuja అంటున్నారు, సో దానికి ఏం చెప్తారు?
బట్ థింగ్ ఏంటంటే kalyan తన మనసులో ఉంది కానీ tanuja మనసులో ఒకటే ఉంది, ఆడాలి గెలవాలి, కప్పు గెలవాలని ఒక్కటే ఉందిలో ఉంది. బట్ థింగ్ ఏంటంటే ఒక్కటన్ని ఈ రిలేషన్ బయటికి కూడా కొనసాగుతుందని చెప్పి tanuja చెప్పింది. బట్ అది ఫ్రెండ్షిప్ రిలేషన్ కొనసాగుతుంది, మళ్ళీ దానికి ఏదో అనుకోవద్దు మీరు, ఫ్రెండ్షిప్ అంతే.
అక్క బాగుండాలి అక్క నువ్వు.
సో ఇమ్మాన్యుల్ అవ్వచ్చు, bharani గారు అవ్వచ్చు, లేదంటే kalyan పడాల అవ్వచ్చు, వీళ్ళందరూ సపోర్ట్ ఉంటేనే తప్ప గేమ్ ఏమీ ఆడలేదు tanuja అని అంటున్నారు, దానికి ఏమంటారు?
ఒక విషయం చెప్తున్నా, బిగ్ బాస్ లో సపోర్ట్ ఉందా, తీసుకుంటుందా, ఏడుస్తుందా అని బట్ అది లెక్క కాదు. ఇప్పటికి ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు బిగ్ బాస్ 1 వీక్ ఒక లెక్క. చెప్తున్నాగా, దమ్ము ధైర్యం గట్టు ఉండి బిగ్ బాస్ లో ఈ వీక్ అసలు ఈ వీక్ తనుజక్క బయటకు రప్పిండ్రా బాయ్. నేను ఫస్ట్ వీక్ నుండి చెప్తున్నా, ఎవడైతే నెగిటివ్గా మాట్లాడుతాను tanuja గురించి ఒక్కసారి కూడా తనుజక్కను బయటకు తీసుకురాలేదు. నేను పక్కా చెప్తున్నా, ఎవడైనా సరే ఏ ఫ్యాన్ అయినా సరే తనుజక్కను బయటకు తీసుకొని రాలేడు, అది మాత్రం
సడన్ గా డబుల్ ఎలిమినేషన్ లో tanuja బయటకు వస్తే మీ ఫీలింగ్ ఏంటి?
రాదక్క. నేను చెప్తున్నాగా, అస్సలు నేను చెప్తున్నా తనుజక్క బయటికి రాదు. వస్తుందంటే పక్కా కప్పుతోనే వస్తాయి. చాలా మంది కుళ్ళు కృతంతాలు పెట్టుకొని ఆమెను నెగిటివ్గా మాట్లాడుతున్నారు. నెగిటివ్గా మాట్లాడినా సరే ఆమెకు చాలా దీవెనలు అయ్యి, నేను పక్కా చెప్తున్నా.
ఈ పాపిస్తాడా
అదే
suman shetty గారు హెల్మెట్ అయిపోయారు అంటున్నారు, సో దానికి ఏం చెప్తారు?
యా suman shetty గారు అయిపోయారు. బిగ్ బాస్ ముందే క్లూ ఇచ్చేసింది, పక్కా డబుల్ ఎలిమినేషన్ ఉంటే suman shetty అండ్ bharani గారు బయటకు వచ్చేస్తారు.
సో bharani గారు రారు, ఇంకా హౌస్ లోనే ఉంటారు, టాప్ 5 లో ఉంటారు అని చెప్పి అంటున్నారు, దానికి ఏమంటారు?
టాప్ 5 లో ఉన్నా ఏం చేస్తారక్క, ఉన్నారంటే ఉన్నారు ఇంక అంతే, తనలో మనిషి.
సెకండ్ టైం కూడా ఎందుకు తీసుకొచ్చారు అనేలా గేమ్ ఆడుతున్నారు అంటారా మరి?
సెకండ్ టైం అంటే తీసుకొచ్చారు, ఏమి కూడా వచ్చింది కదా, ఏం పేరు సీజనా, ఆమె కూడా వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది. తీసుకొచ్చారు హ్యాపీ. బట్ థింగ్ ఏంటంటే న్యాయం చేస్తున్నాడు. బట్ థింగ్ ఇన్ని రోజులు bharani గారు ఏమో కానీ మన తనుజక్క సపోర్ట్ చేశాడు కదా, ఎత్తుకున్నాడు మా తనుజక్కని ఎత్తుకున్నాడు బిగ్ బాస్. ఇంకా అది ఒక మొదటి మెట్టు మా అక్కకే.
అంటే మీ తనుజక్కకి నిలబడడం రాదా? ఎత్తుకోవాలా ఒకళ్ళు?
అదే అది అభిమానం అన్న, ఒక్కసారి గట్టిగా అభిమానిస్తే తనుజక్కనే ఆ ఫీలింగ్ ఏంటో తెలుస్తుంది. అది
మీ ఫేక్ గా ఎవరు అనిపిస్తారు bigg boss house?
Tanuja.
ఫేక్ అని ఏం లేదండి, అట్లా ఏం అనిపించట్లేదు. ఫస్ట్ ఏంటంటే అంత tanuja ఫేక్ అని చూసారా?
tanuja ఫేక్ అంటున్నారు, ఏమంటారు?
నేను ఎప్పుడైతే tanuja గురించి పాజిటివ్గా చెప్తున్నానో నా చుట్టుపక్కల వాళ్ళే నెగిటివ్గా మాట్లాడుతున్నారు.
మైకిల్ కింద పెట్టు.
దయచేసి నాగార్జున సార్, మీకు tanuja గట్ట విన్ అయితే నన్ను ఒక్కసారి అక్కని గట్ట కల్పించండి ప్లీజ్.
ఎంత ఎంత
వీళ్ళందరూ నోరు మూసుకోవాలి. నన్ను కూడా నెగిటివ్గా థింక్ చేస్తున్నారు, నువ్వు కూడా ఎంత తీసుకుంటున్నావు డబ్బులు, ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పి చాలా మంది నెగిటివ్ చేస్తున్నారు.
అదే ఎంత ఇచ్చారు మీకు డబ్బులు?
నాకు ఎటువంటి ఆమె డబ్బులు ఇస్తుందని అది కానీ నాకు అట్లా ఏం లేదండి. ఆమె ఇష్టం, this character. ఒక లేడీ అమ్మాయి అంత దూరం వెళ్ళి బిగ్ బాస్కి అన్ని మాటలు పడి కన్నీళ్ళు కాల్సింది, అది నీకు ఏం చాలు కాదు, నువ్వు అది తీసుకుంటావు ఇది తీసుకుంటావు అని అన్నా కూడా అంత గట్టిగా నిలబడిందంటే ఫస్ట్ ఫస్ట్ ఆమె లేడీ టైగర్ కాబట్టి ఆమె సపోర్ట్.
అంటే కన్నీరు కారిస్తే కప్పిచ్చేస్తారా?
ఆడపిల్లలు బతకనీరా వాగన, ఆడపిల్లలు బతకనీరా, ఏ దేంట్లో బతకనీరు.
కన్నీరు కారిస్తే కప్పిచ్చేస్తారా? బతకని
రోడ్డు మీద నడిచే పని లేదు, ఒక గట్టి గేమ్ ఆడిన ఆమెని టోలింగ్ చేస్తారు.
అమ్మ, ప్రతి చోట ఇది సింపతి.
బయట ఖాళీగా ఉన్నారు రా అమ్మాయిలు, వాళ్ళు టోలింగ్ చేసుకుంటే వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు బాయ్.
చట్టాలన్నీ వీళ్ళకే కదండి ఉన్నాయి, చట్టాలన్నీ వీళ్ళకే ఉన్నాయి కదన్నా మరి.
కష్టపడి ఆడి ఉన్న అమ్మాయిని మాత్రం అలా మాట్లాడకండి.
ఓకే, అది కాదండి, ఆడపిల్లని బతకని అంటున్నారు.
అంటే సింపతి కోసం tanujaని ఇష్టపడుతున్నారంట.
చట్టాలు మొత్తం మీకే కదండి అనుకూలంగా ఉన్నాయి, ఫ్రీ బస్సులు మీకే ఉన్నాయి, మొత్తం మీకే ఉన్నాయి కదండి.
సింపతి కోసం tanujaని ఇష్టపడుతున్నారు.
ఇప్పుడు ఫ్రీ కప్పులు కూడా కావాలి వీళ్ళకి బిగ్ బాస్.
సింపతి అని ఏం లేదు, నాకు ఆమె క్యారెక్టర్ చాలా మంచిది అంతే.
సో ఇప్పటివరకు చూసుకుంటే ఏ సీజన్ లో కూడా
దాంట్లో కూడా ఉమెన్స్ కార్డు.
అక్కడ కూడా ఉమెన్స్.
అంటే టైటిల్ విన్నర్ ఒక అమ్మాయి అవ్వలేదు.
అమ్మ,
సో ఈసారి అమ్మాయి అయ్యే ఛాన్స్ ఉందా?
ఆధార్ కార్డు పట్టుకుపోలే పోయేటప్పుడు, లేకుంటే ఫ్రీ కప్ ఇచ్చేటోళ్ళేమో.
ఇప్పుడు అవుతుంది బిగ్ బాస్ 9 గట్టిగా చరిత్రలో మిగిలిపోతుంది.
నైట్ కలవడ్డదా?
ఏందన్నా కళ్ళనా?
నైట్ కలవడ్డట.
ఏ లేదన్నా, నాకు రోజు ఇక పార్క్ దగ్గర రోజు కళ్ళు వస్తూనే ఉంటాయి. tanuja గెలిచింది, మన నేనే tanuja గురించి మంచిగా మాట్లాడి వస్తున్నాయి. ఒక విషయం చెప్తున్నా, మీరు ఎంత నెగిటివ్గా మాట్లాడినా ఎంత చేసినా సరే, అరే బాయ్ ఆమె గురించి మాట్లాడి మాట్లాడి మీ నోరు నొప్పులు వస్తాయి, కానీ ఆమె మాత్రం గెలిపించి విన్నర్.
అయిపోయింది.
జై tanuja, జై బిగ్ బాస్.